ఏ అత్తమ్మ ఫోన్ చేస్తుంది. హలో అత్తమ్మ, ఇప్పుడే ఊర్లోకి అడుగు పెడుతున్నాం అత్తమ్మ.
అవునా?
వచ్చేసినాం ఊర్లోకి. సరే ఇంటికి పోయినాక ఫోన్ చేస్తా అత్తమ్మ. అరే పడేరా.
అలాగే
పడే.
డాడీ, నాకు కూడా ఫోన్ కావాలి డాడీ.
కొనిస్తాలేరా.
ఎప్పుడు కొనిస్తావు ఎప్పుడు కొనిస్తా కొనిస్తా అంటున్నా కానీ.
కొనిస్తాలేరా.
డాడీ, నేను అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఒక అమ్మాయితో భలే ఆడుకున్నా.
అవునా?
అమ్మాయి చాలా బాగుంది.
నిజమా?
నేను పెద్ద అయ్యాక అమ్మాయి ఇచ్చి నా పెళ్లి చేయాలి నువ్వు.
సరేలేరా, అట్లనే చేద్దాం.
పక్క ప్రామిస్.
ప్రామిస్.
పుల్లలు ఏరుకోవడానికి నన్ను పిచ్చిదాని అనుకుంటున్నారా? పిచ్చిదాని అనుకుంటున్నారా? నాలో మంట చూపించలేక ఈ మంట చూపిస్తున్నా చూపిస్తున్నా చూడు. ఆ టిక్కులాడి ఆ టుప్పులాడు టుప్పులాడు ఇద్దరు ఎంత తిప్పుకుంటా రుద్దుకుంటా. ఏయా
ఎక్కడ పోతే బుద్ధులు సేమే కదా ఇద్దరు.
వీళ్ళకి సిగ్గు లేదు, శరం లేదు, ఇజ్జతు ఇలువ మొత్తం వదిలేసినట్టున్నారు చూడు
వదిలేసినట్టున్నారు.
వాడెవడు? నా కొడుకు.
నిజమా? అయ్యో సార్లే చూసినాం మనం.
అరే నువ్వు ముందు పదరా.
మనీ అదే కదా.
అదే అదే పద పద.
చూడు, ఆ పిల్లోడేమో ఎగురుకుంటా వస్తున్నాడు,
తమన్నా
నేనేమన్నా?
వీళ్ళేమో ఏయా
తమన్నా
సరసాలు చేస్తున్నారు. ఏంటి వీళ్ళు ఇట్లా రోడ్డు మీద రోడ్డు మీద?
ఏంటి గోక్తున్నావేంటి?
నువ్వు నెల రోజులు ఇంట్లో లేకపోయేటప్పటికి నాకు ఎంత బాధ అనిపించింది తెలుసా?
నేను కూడా నెల రోజులు నిన్ను బాగా మిస్ అయ్యాను తెలుసా?
నిజమా
అవునా?
కాయ కరుకుని దీటే కాయ
తమన్నా?
నేనేమన్నా నేనేమన్నా
ఎవ్వరు లేరు తాండాల ఎవరికన్నా చూపిద్దామంటే. ఇలాది వీళ్ళకి ఏం చేయాలి? వయసు పోయిన టైంలో ఏమో ఇప్పుడు సోరాగా అవుతున్నారు వీళ్ళు. రా రా కొడుకా, నీకు ఇట్లా కాదు, నా మంట ఇట్లా కాదురా,
సరే కానీ
నిన్ను అట్లా వదలను, మిమ్మల్ని అంతగా ఊరికే వదలను రా, ఊరికే వదలను రా. చెప్తా ఆగండి. నేను చల్లగా ఉండా, నేను వేడిగా అవుతా. మొత్తం రా, మొత్తం పొగ, మొత్తం లోపల రా.
కరు మరిగి ఆడి అమ్మా వాళ్ళ సరసాలు చూసి ఏదో మంట కాసుకోవాలని చెప్పేసి చేతులు కాల్చుకున్నా చేతులు కాల్చుకున్నా.
అయిందా? బాగైందా?
కాయకురుయా ఇట్లా కాదు, భార్యాభర్తలు ఇద్దరు మధ్యలో, ఆల్మొగలు ఇద్దరి మధ్యలో పుల్లా పెట్టాలి, పుల్లా పెట్టాలి. పుల్లా పెడితేనే నా కడుపు చల్లగుంటుంది, చల్లగుంటుంది. అట్లా చేస్తా వీళ్ళ పని.
అని ఎవరికైనా చూపించండి రా.
ఏంట్రా సూపు?
చి, పోండి పోండి.
చూడు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళని చూస్తుంటే నా కడుపులో కుతకుతా అంటున్నమ్మా, నా కడుపులో కుతకుతా అంటున్నమ్మా.
काय तांडरी काय बदा काय दो काय हनु काय करायचं?
ఇద్దరు వచ్చినారు.
ఎవరు ఇద్దరు?
లిబో ఓ తా రో ఓ ఓ ఆ ఉ.
తాండ్రి काय करायचं रे?
ఒంగు, నన్ను పట్టుకో, ఒంగు. వాసన చూడు ఎట్లా ఉన్నది.
చేదుగా ఉంది.
నా దగ్గర నీకు చేదు వాసననే వస్తుంది. అక్కడ చూడు, కమ్మటి వాసన వస్తున్నది.
చెప్పు
చెప్తా మెల్లగా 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 చెప్తా. చూడు కింద కూర్చో, ముడాంగాజో హోడి దేక్
చెప్పు.
అవునా?
దిశారోజ్ గే కనాయి కిదో గే
దిసారే దిసారే సార్ కానీ కిదే దీని కొన్ని
ఫూల్ దోయ్ కత్త घाली
దిసారే దిసారే.
उन्होंने देखन सीख जरा काई करे छको मन मालूम छे छा.
हाँ
मन भूतड़ी लाग गिस के ताणीन होत ले सा ताणीन उंदुर दोय धणे गुंडाने कन्न नरजू छटी छटी का
हाँ हाँ करूच करूच करूचू करूचू
न किदो केले न किदो ची केले तारो छेटी छेटी करूचू।
करूचू
దయ్యం పట్టింది అనుకుంటున్నారా? లేదు, కడుపులా మంట, కళ్ళాలా మంట, కళ్ళాలా మంట, మొత్తం మంట. ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఏం చేయమంటారు? ఈ భార్యాభర్తలు ఇద్దరికి వదలా. పిచాచినై పిచ్చినై కుక్కనై వాళ్ళ ఎంబడే తరిమి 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 కరుస్తా, తరిమి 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 కరుస్తా. అంత సాధనంగా వదలా.
ఎవరు నన్ను పిలిచినారు? ముద్దు నా ముద్దు పెడుతుంది.
ఏం చేస్తున్నారా? అసలే నా భార్య బాగలేదని ఉంటే సడన్ గా కాయం దొరా బాబు. అదే అదే తెస్తున్నా ఇప్పుడు, అదే అదే తెస్తున్నా.
కూ అంటే పోయింది నా ఏందమ్మా నువ్వు? నాకు కూడా ఇష్టం ఫ్లవర్స్. నీకు ఇష్టమా? సరే ఉంచుకో. ఇన్ని ముద్దులా నాకెవరు లేదే, ఆ పిల్ల కూడా ఇవ్వలే. ఏంది పూలు? నేనేం చేయలే, నేనేమనలే, ఏడుతుంది. నేనేమనలే, ఏడుతుంది. మమ్మీ చాలా దూరం ఉంది. కూర్చోమంటావాడా? వస్తున్నా చెప్పు. సరే కూర్చోండి, నువ్వే కూర్చో. ఆ రెండు పూలు ఒకటి చేస్తావా? ఒకటి తెస్తావా? ఓకే, రెండు పూలు ఎందుకు? ఓహో, మా అమ్మ మా నాన్న పిలుస్తున్నా, ఆగు పిలుచుకొస్తా.
నీకు మంచి చీర కొని పెడతానే.
అవునా?
అమ్మా
యబ్బా, వీడొకడు మధ్యలో.
నాన్న ఎవరో పిలుస్తున్నారు, ఇట్రండి ఇట్రండి.
పదండి ఇంటికైతే వెళ్ళిపోదాం.
సరే పద.
నా కొడుకు ఇప్పుడు దొరికినాడు ఈడు. ఇప్పుడు చెప్తా వీళ్ళ సంగతి. ఇట్లా కాదు, ఈ రోజు ఎట్లాగైనా సరే ఇక్కడి నుంచి పోకుండా ఇలా కాపురం చెడగొడతా. రా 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 రా, నువ్వు కావాలయ్యా, రా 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 రా, ఆ ఆ వస్తున్నాడు కడపాడు.
స్వామి స్వామి స్వామి, ఏమో పొద్దున్న నుంచి ఏమో కొంచెం తిక్క తిక్క చేస్తుంది, కొంచెం చూడు స్వామి,
ఏయ్, ఇక్కడ చూడు, చూసావా?
చూడు స్వామి కొంచెం.
అటు చూడు.
ఇటు చూడు, పైకి చూడు, కిందికి చూడు, కళ్ళు మూసుకో, ఏమైంది చెప్పు.
No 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 no.
సే, నన్నేమనుకుంటున్నావే? నేనే పెద్ద మాంత్రికుణ్ణి, నాకే ఎదురించి సమాధానం ఇస్తావా?
స్వామి
ఏయ్ సేయ్, ఏమనుకుంటున్నావే నా గురించి? నీలాంటి వాళ్ళని ఇంత ఇంతమందిని నాకు తెలిసింది. నీకేం కావాలనో నాకు అర్థమైంది. ముగ్గురు చెప్పు, ఎవరా ముగ్గురు? మంచి మంచి వాళ్ళని చూశాను కానీ ఇదేంది నాకు అర్థమే కావట్లే అసలు.
చూడు స్వామి కొంచెం.
ఓ, నీకు కావాల్సింది నా దగ్గర ఉంది.
కావాలయ్యా యా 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 రా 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 యా రా రా రా.
ఆగు! ఇంతమంది ఉంటే ముగ్గురు కావాలంటున్నావంది?
ఇంతమంది వద్దు ఆ ముగ్గురు ముద్దు, ఇంతమంది వద్దు ఆ ముగ్గురు వద్దు, రా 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 కావాలయ్యా రా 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 రా.
గాల్లో లేపుతా, యాప చెట్టు కట్టి కొడతా, మరి చెట్టు కట్టి కొడతా, కనుగొట్టినట్టు కొడతా. ఇది ఈ దయ్యం ఇలా పోదు. ఒక యాభై నిమ్మకాయలు, ఇరవై కొబ్బరికాయలు, నాలుగు గుమ్మడికాయలు, ఒక నల్ల కోడిని, మేకపోతుని బలియాలి. అప్పుడు గాని దయ్యం పోదు.
తెస్తా స్వామి.
వీడు ఎంత దొంగ నా కొడుకు చూడండి అమ్మా
వీడు ఎంత దొంగ నా కొడుకు చూడండి అమ్మా
అని వండుకొని డబ్బు తీసుకొని ఎలా అనుకుంటున్నాడు. ఆ ముగ్గురికి నేను గుద్దాలయ్యా, అలా గుద్దిన తర్వాత నాకు చల్లగా ఉంటుందయ్యా, నా మంట మొత్తం చల్ల పడతాదయ్యా.
నా మంట మొత్తం చల్ల పడతాదయ్యా.
రా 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 రా, ఆ ముగ్గురే కావాలయ్యా.
వచ్చా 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 అమ్మ నాన్న, ఇగో ఏవిడే మీ ఇద్దరు రమ్మని.
ఏమైంది Banjarabai?
కడుపు మంట, కడుపు మంట.
ఆ కూల్ డ్రింక్ తెస్తా.
వద్దొద్దు నాకొద్దు.
మరి ఇంకేం కావాలి?
కడుపు మంట.
ఓ కొబ్బరి బొండం తెస్తా.
అది కూడా వద్దు.
ఇంకేం కావాలి Banjarabai?
ఒళ్ళంతా మంట,
ఒళ్ళంతా మంట.
ఓ ఇంత ఐస్ గడ్డలు ఉన్నాయి ఫ్రిడ్జ్ లో.
నాకొద్దు.
పెద్దవాళ్ళతో అలా మాట్లాడొచ్చా? కూర్చో. ఏం కావాలి Banjarabai నీకు?
నువ్వే కావాలి.
ఏ నేనేంటి?
నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది, నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది, ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ
నీ దగ్గర ఉంది.
నీకు తెలియదు నా దగ్గర ఏముంది?
నీ దగ్గరే ఉంది.
ఏముంది?
నేను చూసా, నేను చూసేసా, చూసేసా.
ఏం చూసావే?
ఏ ఆపండి.
ఏం చూసాను?
ఏం చూసావే చెప్పు.
నీది చూడలే, దాందే చూసా.
ఎవర్రా?
ఏం మాట్లాడుతున్నావురా?
ఏమైంది Banjarabai నీకు?
సరసాలన్నీ నాకు తెలుసులే, అందుకే పిలిపించిన. నీ సరసాలని ఇక్కడ కాదే, ఇక్కడ కాదే.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు Banjarabai?
నంగనాచి
నంగనాచి.
నీ నంగనాచి కథలని నాకు చెప్పకే.
ఏంటి ఇది? ఏంటి డాన్స్ కూడా వేస్తున్నావేంటి?
మమ్మీ ఏంది మమ్మీ ఏదో చేసింది మమ్మీ, ఇది దయ్యం అనుకుంటా మమ్మీ.
నా కడుపు అప్పుడే సల్లారాదు, నా కడుపు అప్పుడే సల్లారాదు. ఆల్మొగోడు ఇద్దరు కలిసి ఆ గుచ్చుగాని గుచ్చుగాని తీసుకొని ఉచ్చుచుచ్చు అని చీర ఇప్పిస్తా అంటాడు, ఉచ్చుచుచ్చు అని చెప్పేసి ఇదిగో తమన్నా అంటాడు, ఇదిగో తమన్నా అంటాడు, తిమ్మన్నా అంటాడు. లేకపోతే నా కడుపు ఊరుకుంటుందా? నేను ఊరుకుండే ఆడదాని అనుకుంటున్నారా అనుకుంటున్నారా? అసలు ఊరుకోను కదా. అందుకనే నాటకాలు చేసిన, ఇలా అందరికీ భయపెట్టాలని భయపెట్టిన.
అవునా? నిజమా?
ఇలా భయపెట్టకపోతే వీళ్ళందరూ నాకు ఆడుకుంటారు, పుట్నాలకు అమ్ముకున్నట్టు అమ్ముకుంటారు.
అవునా?
అందుకనే అట్లా చేసిన. ఇగో మీరు అందరూ మాత్రం నా యూట్యూబ్ ఛానల్ని అట్లానే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, అంత గంట బటన్ కొట్టండి, అను ఛానల్ని సబ్స్క్రైబ్ కరో. సరే జానా ఉంచు యా కాई कुरु इससे भूते राटा कर कर से जीव दुखी लागो मारो. అమ్మా జానా ఉంచు రే బాపు.